సో ఈరోజు మనం ఉన్నాం ఒక మూడంచెల వ్యవసాయ విధానంలో, అంటే 3 Tier Crop System అంటారు. దీంట్లో మనకు కనపడేవి కోకోనట్, వక్క అండ్ కోకో. ఈ 3 Tier Crop System ఏంటో అండ్ వీటి డీటెయిల్స్ ఏంటో అండ్ ఇది ఎలా చేయాలో ఇన్ డీటెయిల్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. So stay tuned. So ఈ 3 Tier Crop System గురించి అండ్ వీటి డీటెయిల్స్ మనం ముందుగా చెప్పుకున్నట్టు ఈ ల్యాండ్ ఓనర్ మాటల్లోనే విందాం.
Good morning everybody. ముందుగా మేము ఈ తోటలో, ఇది 5 ఎకరాల తోట. ఈ తోటలో ముందుగా 4 years back coconut plants నాటాం. అవి సెమీ హైబ్రిడ్ రకం. ఆ తర్వాత ఓ సంవత్సరం క్రితం ఈ ఒక్క మొక్కలు నాటాం. ఇది కూడా నాటు రకం, ఇది ఒక్క. ఎందుకంటే హైబ్రిడ్ రకాలు ఉన్నాయి కానీ హైబ్రిడ్ రకాలు వర్షాకాలంలో ఈల్డింగ్ వస్తాయి, హార్వెస్టింగ్ అప్పుడు చేయటం కష్టం. వర్షాకాలంలో ఈల్డింగ్ రావటం వల్ల ఆ క్రాప్ తడిసిపోయి డ్యామేజ్ అవ్వటం అవకాశం ఉంది కాబట్టి మనం నాటు రకాలని నాటుకోవాల్సి వచ్చింది. ఇది నాటు రకం. ఇది వర్షాకాలం వెళ్ళిపోయిన తర్వాత ఈల్డింగ్ వస్తుంది, క్రాపింగ్ హార్వెస్టింగ్ వస్తుంది. కాబట్టి ఇది సంవత్సరం క్రితం నాటుకున్నాము. ఇప్పుడు ఖచ్చితంగా సంవత్సరం దాటింది దీని వయసు. ఇంకా 3 years ఉంటే అప్పుడు ఫలసాయానికి వస్తామట. అప్పుడు దీనికి ఒక్కలు వస్తాయి, ఒక గెలలు. ఇది సుమారు ఒక సంవత్సరం వయసు ఉన్న మొక్క. ఇది ఇంకా పంటకు రావాలంటే ఇంకా 3 years పెరగాలి. అప్పుడు కానీ ఇది గెలలు వేసి ఈల్డింగ్ ఇవ్వదు. ఇది నాటు రకం. ముందుగా మనం కొబ్బరి మొక్కలు నాటుకున్నాము. ఎకరానికి 50. ఒక్కొక్క మొక్క మొక్క మధ్యన 24 అడుగులు దూరం. ఈ మధ్యలో ఓ సంవత్సరం క్రితం ఒక మొక్కలు నాటాం. ప్రతి ఒక్క మొక్క మధ్య డిస్టెన్స్ 8 అడుగులు, 9 కూడా వేస్తారు. సాంద్రంగా వ్యవసాయం చేయాలని దగ్గర దగ్గర పెట్టాము, 8 అడుగులు వేసాము. ఇది 1 year పెరిగినట్టు మొక్క. ఆ తర్వాత మధ్యలో 4 నెలల క్రితం ఈ కోకో మొక్కలు, ఈ కోకో ప్లాంట్స్ని నాటడం జరిగింది. కోకో గింజల నుంచి చాక్లెట్కి సంబంధించిన పదార్థాలు ఎక్స్ట్రాక్ట్ చేసి చాక్లెట్ల తయారీకి ఈ పదార్థాలు, ఈ కోకో మొక్క యొక్క గింజలు ఉపయోగపడతాయి. కోకో ప్లాంట్స్ యొక్క వయసు 4 నెలలు.
ఈ 4 నెలలకి ఇలా ఉంది. అంటే చిన్న వయసులో ఇట్లా కొంచెం పెస్ట్స్ ఆకర్షిస్తాయి, దానివల్ల కొంచెం ఆకులు డ్యామేజ్ అవుతాయి. దీన్ని పెస్ట్ కంట్రోల్తో ఎక్కువ వాడితే ఈ కంట్రోల్ అయిపోతుంది. ఈ పెద్ద అయ్యే వరకు అంటే ఈ ఒక సంవత్సరం వరకు దీన్ని రక్షిస్తూ ఉండాలి ఈ మొక్కల్ని పెస్టిసైడ్స్ వాడి. ఆ తర్వాత ఆ పెస్ట్ కంట్రోల్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
సో ఇప్పుడు మనం వీటికి వాడిన ఇరిగేషన్ మెకానిజం గురించి తెలుసుకుందాం.
ఈ తోటలో ఉన్న ప్రతి మొక్కకి నీటిని డ్రిప్ సిస్టమ్ ద్వారా అందిస్తాం జరుగుతుంది. ఈ డ్రిప్ ఇరిగేషన్ వల్ల మొక్కలకి కావాల్సినంత నీళ్ళే మనం అందించి సమయానుకూలంగా దాన్ని కట్టేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు నీటిని. ఇది కోకో ప్లాంట్. దీని వయసు ఇప్పుడు 4 నెలలే. మొత్తం మీద ఇది సంవత్సరంన్నరకి ఈల్డింగ్కి వస్తుంది, పంట అందించడానికి మొదలవుతుంది అన్నమాట. ఇది సంవత్సరం వయసు ఉంటే. కొబ్బరి 4 ఇయర్స్ ప్లాంట్, ఇది ఈల్డింగ్కి వచ్చేస్తుంది. 2, ఇది ఒక్క, ఇది 1 ఇయర్ ప్లాంట్, ఇంకా 3 ఇయర్స్ పెరిగితే కానీ ఈల్డింగ్ రాదు.
సో తెలుసుకున్నారు కదా, కాబట్టి భవిష్యత్ రైతు అంటే తెలివైన రైతు. కాలానికి తగ్గట్టు సైంటిఫిక్ ఫార్మింగ్ వైపు మరియు మల్టీ లేయర్ ఫార్మింగ్ వైపు అడుగులు వేయాలి. తక్కువ భూమిలో ఎక్కువ లాభాలు సంపాదించాలంటే ఈ 3 Tier Crop System అనేది బెస్ట్ సొల్యూషన్. ఈ వీడియో వల్ల మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసింది అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.